హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వీడియోనైతే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ వీడియో వచ్చేసి మనకి చాలామందికి హెయిర్ అయితే చాలా రఫ్గా ఉండిపోతుంది. అదేవిధంగా ఎంతటి కర్లీ హెయిర్ అయినా సరే మన హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా పెరగటం మనకి ఉండడానికి అయితే నేను ఒక మంచి హెయిర్ మాస్క్ అనేది చూపించబోతున్నాను. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే నేనైతే ఇక్కడ హెయిర్ మాస్క్ అనేది చూపించబోతున్నాను. చూసారు కదా, ఆల్రెడీ మీకు చూసుంటే అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ మనకి బాగా పండిన అరటి పండ్లతోటి హెయిర్ మాస్క్ అనేది చూపించబోతున్నాను. ఈ హెయిర్ మాస్క్ అనేది మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ నేనైతే దీనికోసం అయితే ఇక్కడ 5 ఇంగ్రీడియంట్స్ తోటి హెయిర్ మాస్క్ని అయితే చూపించబోతున్నాను. ఇక్కడ చూసారు కదా, మనకి దీనికోసం అయితే అరటి పండ్లు, అదేవిధంగా కొబ్బరి నూనె, అదేవిధంగా మనకి హనీ, నిమ్మరసము, మనకి కొబ్బరి, ఇక్కడ ఇవి 5 ఇంగ్రీడియంట్స్ తోటి అయితే ఇక్కడ నేను హెయిర్ మాస్క్ అనేది చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటనేసి చూద్దాం రండి. ఇక ముందుగా అయితే మనము కొబ్బరిని అయితే ఈ విధంగా మనం చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కొబ్బరి మనం ఇదే విధంగా డైరెక్ట్గా పేస్ట్ అయితే చేసుకోలేము కదా, అందుకోసం అనేసి ఇక్కడ నేను కొబ్బరిని ఈ విధంగా తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవటం వల్ల మనకి దీంట్లో నుంచి మనకి ఈ కొబ్బరిలో ఉండేటువంటి కొబ్బరి పాలు అయితే మనకి మన హెయిర్కి అయితే యూజ్ అవుతుంది. అందుకోసం అనేసి ఇక్కడ నేను ఈ కొబ్బరిని అయితే ఇక్కడ ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే కట్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనకి మొత్తం కూడా కొబ్బరినంతా మీరు ఎంతైతే కొబ్బరి క్వాంటిటీ తీసుకుంటున్నారో ఆ క్వాంటిటీ తగ్గట్టుగా మీరు కొబ్బరిని అయితే తీసేసుకోవాలి. ఎందుకంటే మనకి కొబ్బరి పాలు అనేది మన హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకోసం అనేసి చెప్తున్నాను. మనము ఈ కొబ్బరి పాలు కాకుండా మన ఇంట్లో ఉండే పాలనైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ అంత దానికి వచ్చే రిజల్ట్ కన్నా కూడా మనకి కొబ్బరి పాలకే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అందుకోసం అనేసి కొబ్బరి పాల గురించి అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా మనకి కొబ్బరి పాలు అనేది ఏ విధంగా చేసుకోవాలి అని మళ్ళీ అడుగుతూ ఉంటారనేసి ఇక్కడ ముందుగా నేనైతే కొబ్బరి పాలు నేనైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటానో నేనైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, కొబ్బరి మొత్తాన్ని కూడా మనము ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. మనకి ఇంత కొబ్బరి కూడా పట్టదండి, చాలా ఎక్కువగా అవుతుంది. అందుకోసమే ఇక్కడ మనం మిక్సీకి పట్టేటప్పుడు ఇది మనకి కొంచెం అయితే మనకి మిక్సీకి అయితే తిరగదు కదా, అందుకోసం అనేసి ఇక్కడ నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువగా తీసుకొని ఈ విధంగా కొబ్బరిని అయితే తీసుకుంటున్నాను. దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే తీసుకోవాలి. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్లో హాఫ్ గ్లాసు వాటర్ని అయితే తీసుకొని మనము మొత్తం కూడా మిక్సీకి పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అయితే వేసుకున్న తర్వాత నేనైతే మిక్సీకి పట్టేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే మనకి మిక్సీకి పట్టుకున్న తర్వాత మెత్తగా మనము ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఒక బౌల్ తీసుకొని మనము ఈ పాలను అయితే సపరేట్ చేసుకుందాము. మనకి ఇక్కడ ఈ విధంగా మనం స్ట్రైన్ చేసుకున్న తర్వాత దీంట్లో నుంచి మనకి కొబ్బరి పిప్పి అనేది వస్తూ ఉంటుంది కదా, ఆ కొబ్బరి పిప్పిని కూడా మనం వేస్ట్ అని పడేయకుండా ఆ కొబ్బరి పిప్పితోటి మనము కొబ్బరి ఉండలు కూడా చేసి పెట్టచ్చు. పిల్లలకైనా సరే, పెద్దవారైనా సరే, ఎవరైనా సరే తినొచ్చు. కొబ్బరి అనేది మనకి చాలా మంచిది కాబట్టి ఈ విధంగా కొబ్బరి ఉండలు అయితే చేసి పెట్టండి పిల్లలకి. అది వేస్ట్ అని పడేసే కన్నా కూడా ఈ విధంగా మనకి క్వాంటిటీ ఎక్కువగా తీసుకొని మీరు ఈ విధంగా కొబ్బరిని మిక్సీకి పట్టుకున్న తర్వాత కొబ్బరి ఉండలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా మిక్సీకి పట్టేసిన తర్వాత మనము ఈ కొబ్బరి పాలను అయితే మనం ఇక్కడ చూసారు కదా, ఈ బౌల్లోకి అయితే మొత్తం కూడా వేసుకున్న తర్వాత ఇక మనము ప్రాసెస్ అయితే చూద్దాము. ఇక్కడ ఈ విధంగా కొబ్బరి పాలు తయారైపోయిన తర్వాత నేనైతే మళ్ళీ ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఆ మిక్సీ జార్లోకి మనము ముందుగా అయితే అరటి పండ్లను అయితే తీసుకున్నాం కదా, మన హెయిర్ క్వాంటిటీ తగ్గట్టుగా చూసుకొని మనము ఇక్కడ అరటి పండ్లను అయితే తీసుకోవాలి. ఇక్కడ మనకి మన హెయిర్ లాంగ్ హెయిర్ అయితే 2 అరటి పండ్లు పడతాయి, లేదు మీడియం షార్ట్ హెయిర్ అలా అయితే ఒక అరటి పండు అయితే సరిపోతుంది. దానికి తగ్గట్టుగా క్వాంటిటీ చూసుకొని మీరు అరటి పండ్లను అయితే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 అరటి పండ్లను అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అరటి పండ్లను మీరు మనం తొక్కుతో అయినా సరే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మనకి ఇంకా బాగా పండిన అరటికాయ చూసారు కదా, ఈ అరటికాయ అయితే నాకు చాలా బాగా పండింది. అందుకోసం అనేసి ఇక్కడ మనం తొక్కుతో అయినా సరే తీసుకోవచ్చు. మనం హెయిర్ వాష్ చేసేటప్పుడు కొంచెం అక్కడక్కడ స్ట్రక్ అయిపోతుంది, అందుకోసం అనేసి ఇక్కడ నేను అరటి పండ్లు మాత్రమే లోపల మనకి తొక్క కాకుండా పండు మాత్రమే తీసుకుంటున్నాను. ఎందుకంటే తొక్కతో కూడా తీసుకోవచ్చు. మనకి హెయిర్ వాష్ చేసిన తర్వాత మనం పూర్తిగా హెయిర్ అంతా కూడా ఆరిపోయిన తర్వాత మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. కానీ నేనైతే ఇక్కడ తొక్క అయితే వేయటం లేదు. తొక్క కూడా కావాలనుకున్నట్లయితే వేసుకోండి. మనకి తొక్కలో కూడా మనకి చాలా విటమిన్స్ అనేది ఉంటాయి కాబట్టి మీరు తొక్కను కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఒక అరటిపండు ఫుల్గా వేసి ఒక అరటిపండు మటుకు హాఫ్ వరకు అయితే వేసాను. కొంచెం లోపల పాడైపోయేసరికి ఇంకా సపరేట్గా తీసేసుకొని ఈ విధంగా అరటిపండు తొక్కలు కూడా మనము ఈ విధంగా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి మనము కొబ్బరి పాలను అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ కొబ్బరి పాలను కూడా ఒక 4 నుంచి 5 స్పూన్స్ వరకు అయితే వేసుకోవాలి. మీరు ఒక అరటిపండు తీసుకున్నట్లయితే కొంచెం కొబ్బరి పాలు అనేది తగ్గించేసుకోండి. ఎందుకంటే మనకి కొంచెం మనం ఇది మిక్సీకి పట్టేటప్పుడు మనకి వాటర్ అయితే ఎక్కువైపోయి కొబ్బరి పాలు మన హెయిర్కి అప్లై చేసేటప్పుడు కొంచెం కారిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీరు చూసుకొని క్వాంటిటీ అనేది పాలను అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం తేనె వేస్తాము, నిమ్మరసం వేసుకుంటాం కాబట్టి కొంచెం లూజ్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు కొంచెం చూసుకొని దానికి తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని కూడా పిండుకుంటున్నాను. చూసారు కదా, ఒక స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని కూడా తీసుకున్న తర్వాత అదే స్పూన్ తోటి ఇక్కడ నేను కొబ్బరి నూనె కూడా తీసుకుంటున్నాను. చూసారు కదా, అదే స్పూన్ తోటి ఇక్కడ నేను కొబ్బరి నూనె కూడా తీసుకున్న తర్వాత దీంట్లోకి మళ్ళీ మనము అదే స్పూన్ తోటి హనీ, ఏ హనీ అయినా పర్వాలేదండి, మనకి షాపులో దొరికేటువంటి హనీ అయినా సరే, మనకి ఇంట్లో ప్యూర్ కోకోనట్ మనకి హనీ అనేది ఉంటుంది కదా, ఆ హనీ అయినా సరే తీసుకోవచ్చు. హనీ వల్ల మన హెయిర్ అనేది వైట్గా రావటము అలాంటిది అయితే ఏమి జరగదు. మన హెయిర్కి అయితే మంచి కండిషనర్ లాగా అయితే పనిచేస్తుందండి మన హనీ అనేది. మీరు తప్పకుండా అయితే హనీ వేసుకోవటం అస్సలు మర్చిపోకండి, స్కిప్ చేయకండి. హనీ వల్లనే మన హెయిర్ అనేది కొంచెం స్మూత్గా సిల్కీగా అయితే ఉంటుంది. అదేవిధంగా మంచి కండిషనర్ లాగా పనిచేస్తుంది హనీ వచ్చేసి. ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా మీరు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత, మిక్స్ చేసిన తర్వాత మీరు మిక్సీకి అయితే చూసారు కదా, ఈ విధంగా మనము పట్టేసుకోవాలి. మనం జ్యూస్ అయితే తాగేటప్పుడు కొంచెం కొంచెం ఇంకా పలచగా చేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం చిక్కగా వచ్చేటట్టుగా మీరు ఈ విధంగా అయితే మిక్సీకి పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీకి పట్టేసిన తర్వాత మీరు అంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇక్కడ నేను ఇదంతా కూడా ఒక బౌల్కి అయితే తీసేసుకొని మీ హెయిర్ అంతటి కూడా మీరు అప్లై చేసుకోవాలి. హెయిర్ అంతా అంటే మనకి స్కాల్ప్ మొత్తానికి అయితే మీరు ఇది అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత మనకి పైన రూట్స్ దగ్గర నుంచి కింద చివర్ల భాగం వరకు కూడా మీరు ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేనైతే మొత్తం కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీరు హెయిర్ అంతటికి కూడా దీన్ని అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను హెయిర్కి అప్లై చేసే వీడియో కూడా మీకైతే క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను, చూడండి. మనము ఇక్కడ కోకోనట్ ఆయిల్ అనేది ఒక స్పూన్ వరకే వేసాం కదా. మీరైతే కోకోనట్ ఆయిల్ హెయిర్కి అంతా అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈ ప్యాక్ అయితే అప్లై చేసుకొని చూడండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. హెడ్ బాత్ చేసిన హెయిర్ కన్నా కూడా మీరు ఆయిల్ అప్లై చేసిన హెయిర్కి అయితే అప్లై చేసి చూడండి, మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇలా నేనైతే ఆయిల్ అయితే అప్లై చేసిన హెయిర్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా హెయిర్ మొత్తం కూడా మీరు చిక్కులు లేకుండా ముందుగా అయితే ఈ విధంగా అయితే కోమ్ తోటి మీరు మొత్తం కూడా చిక్కులు అయితే తీసేసుకోండి. ఈ విధంగా చిక్కు అంతా కూడా తీసేసిన తర్వాత మీరు హెయిర్ అంతటికి మీరు ఈ మాస్క్ అయితే రూట్స్ దగ్గర నుంచి మీరు కింద చివర్ల భాగం వరకు కూడా హెయిర్ మాస్క్ అనేది అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకోవటం వల్ల మన హెయిర్కి అయితే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. తప్పకుండా మీరైతే అన్నీ మనం ఇంట్లో ఉన్న వాటితోనే హెయిర్ మాస్క్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనము ఒకసారి ట్రై చేయగానే మనకి ఏది కూడా వర్కౌట్ అవుతే అవ్వదు కదా. మనము ఒక మినిమం ఒక వీక్లీ వన్ టైం అయినా చేసి చూడండి. ఈ విధంగా తప్పకుండా మీకైతే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఇంకా మీకు పెట్టుకోవడం కుదరడం లేదు అనుకుంటే మన ఇంట్లో ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళతో అయినా సరే మీరు పెట్టించేసుకోండి. హెయిర్ మాస్క్ మొత్తానికి కూడా రూట్స్ మొత్తానికి కూడా ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మీరు మొత్తం ఇక్కడ వేళ్ళతోటి చూసారు కదా, ఈ విధంగా అయితే ఫింగర్స్ తోటి మీరు ఈ పైనుంచి చివర్ల భాగం కింద వరకు కూడా మీరు ఈ మాస్క్ అనేది హెయిర్ మొత్తానికి అయితే అప్లై చేసుకోండి. అప్పుడే కదా మన హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా మారడానికి మనకి బాగుంటుంది. అందుకోసం అనేసి మీరైతే మొత్తం హెయిర్ అంతటికి కూడా పట్టేటట్టుగా మీరు ఈ మాస్క్ అనేది అప్లై చేసుకోండి. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే మనకి పైన స్కాల్ప్కి అంటించేసిన తర్వాత మీరు చివర్ల భాగం ఈ విధంగా మధ్యలో భాగం అప్లై చేయకపోతే మనకి అది కర్లీ హెయిర్ లాగానే ఉండిపోతుంది. అదేవిధంగా మనకి కొంచెం రఫ్గా కూడా ఉంటుందండి, కొంచెం బిరుసుగా ఉంటుంది తల. కొంతమంది తల అయితే మనకి సాఫ్ట్గా లేకుండా రింగులు రింగులుగా ఉంటుంది. అదేవిధంగా కొంచెం బిరుసుగా కూడా ఉంటుందండి. కొంతమంది హెయిర్ అయితే చాలా బిరుసుగా ఉంటుంది. ఎంత హెడ్ బాత్ చేసినా సరే వాళ్ళ హెయిర్ అనేది మనకి బిరుసుగా ఉంటుంది. అదేవిధంగా సాఫ్ట్గా ఉండదండి. ఎంత జడ వేసుకున్నా సరే మనకి జడ వేసుకున్నట్టు కూడా ఉండదు. అందుకోసమే అలాంటి వారి కోసం అయితే మనకి ఈ హెయిర్ మాస్క్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. కొంతమందికి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలా మనకి సాఫ్ట్గా ఉండాలి అంటే మీరు కూడా తప్పకుండా ఈ హెయిర్ మాస్క్ అనేది ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందో అనేసి తప్పకుండా అయితే మీరు కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇక్కడ నేను హెయిర్ మొత్తానికి అయితే అప్లై చేసిన తర్వాత ఈ విధంగా ఒక ముడిలాగా వేసేసుకొని నేను ఒక ఫోల్డ్ వేసుకొని దీన్ని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే మనం ఎక్కువసేపు ఉంచుకోవాలి కాబట్టి నేను మన ఊరక మనకి ఊడిపోకుండా ఉండాలి అంటే మీరు ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక 1 అవర్ తర్వాత మీరు హెడ్ బాత్ అయితే చేయండి. హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి మన హెయిర్ అయితే మంచిగా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. అదేవిధంగా మనకి మంచి షైనీగా కూడా ఉంటుంది. చూసారు కదా మీ హెయిర్ అనేది చూడండి మీరు చాలా సాఫ్ట్గా ఉంది. అదేవిధంగా మనకి షైనీగా కూడా ఉంది చూడండి, కొంచెం మెరుస్తూ మనకి చాలా బాగా లుక్ వైజ్ అయితే చూడండి మనకి హెయిర్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా హెయిర్ మాస్క్ అనేది తప్పకుండా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి ఏ విధంగా ఉందనేసి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్లో అయితే తెలియజేయండి. ఆ వీడియోస్ అయితే నేను చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. చూసారు కదా హెయిర్ అయితే చూడండి ముందుకి ఇప్పటికి చాలా బాగుంది మన హెయిర్ అయితే. కొంతమందికి అయితే ఆయిల్ పెడితేనే హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా షైనీగా ఉంటుంది. అలా కాకుండా మనం హెడ్ బాత్ చేసినా సరే మన హెయిర్ అనేది సిల్కీగా షైనీగా ఉండాలి అంటే ఈ మాస్క్ అనేది చాలా 100% అయితే వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే మీరు ఈ విధంగా అయితే వీక్లీ ఒక 1 టైం తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేయడం వల్లనే మీ హెయిర్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా నేనైతే ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి ఎంత షైనీగా మెరిసిపోతుందో హెయిర్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఆ బాధను అనేది అనుభవించాను కాబట్టి మీకైతే చెప్తున్నాను. నేను జడ వేసిన 5 మినిట్స్కి నా జడంతా కూడా రఫ్గా అయిపోవటం, ముందుకు రావటం, మొత్తం కూడా జడ వేసినట్టు అస్సలు ఉండేది కాదు. అందుకోసం అనేసి టిప్ అయితే మీ అందరి కోసం కూడా షేర్ చేస్తున్నాను.